కుటుంబ వ్యక్తి చనిపోయిన బాధలో ఉన్న వారికి అంత్యక్రియలు నిర్వహించుకునేందుకు అత్యంత కష్టం ఎదురైంది. ఒక పక్క చనిపోయిన భౌతికాయాన్ని ఉంచుకుని మరొక వైపు గొయ్యిని వారే తీసి అంత్యక్రియలు జరుపుకునే పరిస్థితి బుధవారం రాత్రి చెంచుపేటలోని ఈద్గాలో వారికి ఎదురైంది. స్థానిక చెంచుపేటలో ముస్లింలకు చెందిన ఈద్గాలో చనిపోయిన వారిని ఖననం చేయటానికి ముందుగానే గొయ్యిని తీసేందుకు ఒక వ్యక్తి పనిచేస్తుంటాడు. ఈ నేపథ్యంలో సయ్యద్ భాష అనే వ్యక్తి అనారోగ్యంతో చనిపోవడంతో ఆయన కుటుంబ సభ్యుడైన గౌస్ ముందుగానే ఈద్గాకు వచ్చి అంత్యక్రియల కోసం ఖననం చేసేందుకు గొయ్యి తీయాలని సత్యనారాయణకి చెప్పి వెళ్లాడు. తాము వచ్చేసరికి భౌతికాయాన్ని ఖననం చేసి అంత్యక్రియలు జరుపుకునేలా ముందుగానే గొయ్యి తీసి ఉంచుతానని చెప్పిన సత్యనారాయణ అంతుపంతు లేకపోవడంతో తామే సాహసానికి ఒడిగట్టాల్సిన పరిస్థితి వచ్చిందని గౌస్ వాపోయాడు. కరెంటు సౌకర్యం కూడా లేని ఈద్గాలో ఇలాంటి కష్టం మరెవరికి రాకూడదని అన్నారు. అదే గొయ్యిని తీసే వ్యక్తి సత్యనారాయణ పనిచేసి ఉంటే ఈ పాటికి అంత్యక్రియలు జరిగేవని వారన్నారు. ఇలాంటి ఇబ్బంది తమకే కాదని తమతో పాటు మరో ఇద్దరు ఇలాగే గోతులు తీస్తున్నారని ఆవేదన పడుతున్నారని ఆయన అన్నారు. ఈ పరిస్థితిని వెంటనే కమిటీకి తెలియజేస్తే సరైన స్పందన లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ముస్లిం సోదరులు దృష్టి పెట్టాలని గౌస్ విజ్ఞప్తి చేశారు.
భయ్ అందరికీ అస్సలాము అలైకుం భయ్. ఇది కొంచెం ముస్లిమ్స్కి సంబంధించింది కాబట్టి నేను అందుకే సలాం చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే పొద్దున్నే నా పేరు గౌస్ భయ్. ఈరోజు ఏంటంటే మా మామయ్య గారు చనిపోయారు మధ్యాహ్నం. ఆయనకి ఈ కార్యక్రమం కోసమని మధ్యాహ్నం పొద్దున ఇక్కడ ఉండే వాళ్ళకి డబ్బులు ఇచ్చేలా వెళ్తే అతను ఐదింటికల్లా తీస్తాను అని చెప్పి ఇప్పుడు దాకా తీయలేదు. ఇంత చీకట్లో కూడా మా వాళ్ళు ఏంటని ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్, అతను ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు. ఇది వాళ్ళ ఇంటికి వెళ్ళినా అతను దొరకలేదు. అతను దొరుకుంటే గట్టిగా అతనికి బుద్ధి చెప్పేవాడిని. అది దొరకపోవడం వల్ల అతని మంచి ఇదయింది. ఇది ఒక్కటి మాకే కాదు భయ్, ఇంకోటి ఇద్దరికి అక్కడ కూడా జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళిద్దరు చేసుకుంటుంటే అక్కడ వాళ్ళు మాకు సహాయం చేసి ఇద్దరిని కూలీలను ఇస్తే వాళ్ళ ద్వారా చేపిస్తున్నా భయ్. ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ప్రతిదీ పార్టీ పరంగా కాదు, ముఖ్యంగా ఇక్కడ ముస్లిం భయ్యులు అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఇది ఈరోజు మాకు జరిగింది, రేపు మీకు జరగదు అని గ్యారంటీ లేదు. దీనికి ఏదైనా ఆల్టర్నేట్ సొల్యూషన్ ఆలోచించండి. దాంతోపాటు ఇక్కడ లైటింగ్ ఫెసిలిటీస్ లేవు, మినిమం లేవు. మరి ఇక్కడ ఉన్నోళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ వల్ల అయ్యిద్దా కాదా అనేది చెప్తే మేము ఆల్టర్నేట్ అనేది మెజర్ తీసుకుంటాం. ఇప్పుడు ఆ కమ్యూ ఎవరున్నారో అతనికి కూలీ ఇవ్వకపోతే ఇక్కడ ఉండి అతని ఉపయోగం ఏంటి? తాగి పడుకోవడానికే వచ్చింది అతను. ఈరోజు మాకు ఈ బాధ ఎంత పడుతుందో మీకు అర్థమవుతుందో నాకు తెలియటం లేదు. ఇది రేపు మీ దాకా వస్తే అప్పుడు మీరు ఏం చేయగలరు భయ్? ఇదేంటంటే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మాకు ఇంత నైట్ జరగాల్సిన అవసరం ఏంటి? మేమైనా తప్పు చేసామా? ప్రతిదీ ఇక్కడ ఏముంది, ఇక్కడ బోర్డులో నెంబర్ ఇచ్చారు, ప్రతిదీ రాసుంది, ప్రతి పరంగా దాని పరంగానే చేస్తున్నాం. మేమైనా వ్యతిరేకంగా వెళ్ళామా? ఏం చేసాము? ఇప్పుడు అతను తాగి పడుకుంటున్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? అతని పైన యాక్షన్ ఎటువంటిది తీసుకోలేరా? తీసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? లేదు మీరు తీసుకోలేకపోతే అతని పైన ఏదైనా ఏదైనా రాజకీయ పరంగా ఉంటే చెప్పండి, మేము చూస్తాము. అంతేగాని మీరు ఇలా వదిలేస్తే ఈరోజు చిన్నవాళ్ళకి జరిగింది, రేపు మీకు జరగకుండా ఉండిద్దా? మాకన్నా ఇంకా చిన్నవాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది ఆవేశంతో చెప్తుంది కాదు భయ్, చాలా బాధతో చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక మయ్యత్తు ఉంది, ఆ మయ్యత్ని ఇంతసేపు ఆపాము, ఎందుకు ఆపాల్సిన అవసరం ఏముంది? ఇదే మీకు జరిగితే ఊరుకుంటారా? ఎన్నాళ్ళని ఆగాలి? నేను ఎప్పుడో పొద్దున మధ్యాహ్నం చెప్పి వెళ్ళాను, ఆరింటి దగ్గర నుంచి ఇక్కడే మా వాళ్ళు తీస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. అది మా వల్ల కాక ఇద్దరిని కూలీల్ని కూడా తీసుకొచ్చి చేపిస్తున్నా. ఇప్పటికి ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది. ఇంక ఇలానే చేస్తే పది కూడా అయ్యిద్ది. మా వల్ల కావట్లేదు. ఇది మీ వల్ల అయ్యిద్దా అవ్వదా? లేదంటే మేమే ఏదైనా ఆల్టర్నేట్ చూసుకోవాలా? దీనిని ఎవరికైనా కించపరచాలనే ఉద్దేశంతో మాట్లాడింది కాదు భయ్, ఆవేదనతో మాట్లాడుతున్నది కాదు, బాధతో మాట్లాడుతున్నది. ఇది దయచేసి మీరు అర్థం చేసుకోగలరని నా విన్నపం.
ఎంతో బాధాకరమైన సంఘటన జరిగింది. ఈరోజే కాదు, గత నాలుగు రోజుల కిందట కూడా, నాలుగు రోజులు పది రోజుల కిందట కూడా ఒక పేద ముస్లిం చనిపోతే జామియా మసీద్ దగ్గర ఇక్కడికి తీసుకురావటం జరిగింది. ఆ పేద ముస్లింకి ఎవరు లేరు. అన్నీ ఒక స్వతంత్ర సంస్థ తరఫున మరియు మా తరఫున ముస్లిం సోదరులందరం కలిసి అతనికి ఈడ ఖననం చేయటం జరిగింది. అతనికి స్నానం చేయించడానికి కూడా సరైన ఈడ ఇదే లేదు, అక్కడ సౌకర్యం లేదు. అలాగే ఒకరి కమిటీ వారికి అలా ఫలానా కమిటీ అనేది లేదు ఈడ, ముఖ్యంగా కమిటీ అనేది లేదు. గత హయాంలో ఒక కమిటీ నడిచింది, తెలియక చాలామంది వాళ్ళకి ఫోన్ చేస్తుంటే మా పీరియడ్ అయిపోయింది. తర్వాత వేరే వాళ్ళు ఇటా కూటమి సంబంధించిన వాళ్ళు కొంతమంది వచ్చేసి మేము చూసుకుంటామన్నారు, వాళ్ళకి అప్ చెప్పేశాము, ఇంకా మాకేం సంబంధం లేదని వాళ్ళు చెప్పుకున్నారు. తర్వాత ఎవరైతే కొత్తగా ఎన్నికయ్యారో, అలాగే ఇక్కడ ఈద్గాలో రంజాన్ పండగ మరియు బక్రీద్ పండగ నిర్మించి మన కమిటీ ఉందని ఎవరైతే చెప్పారో వారి వారి తరపు నుంచి కూడా స్పందన లేదు. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చేసి మట్టి తీయమని ఐదు వందలు ఇస్తే సరే తీస్తామని చెప్తే అక్కడ వెళ్ళి వాళ్ళందరూ అన్ని పనులు చూసుకున్నారు. ఆ మనిషికి, చనిపోయిన మనిషికి అక్కడ నమాజ్ చదివటం అలాంటి పనులన్నీ మొత్తం చూసుకున్నారు. కుటుంబ సభ్యులు రావటం కానీ, బయట నుంచి ఊళ్ళు రావటం కానీ వాళ్ళందరూ వచ్చారు. అవన్నీ చూసుకొని తీరా ఇక్కడికి వస్తే అసలు వాళ్ళు ఎవరు కూడా లేరు ఈడ. ఎంత ఎంత బాధాకరమైన సంఘటన ఇది. ప్రతి ఒక్క మైనార్టీ సోదరులు కాదు, అన్ని పార్టీలు కూడా ఆలోచించాలి. ఎవరైతే చనిపోయారో జనాజా తీసుకొచ్చి దాదాపు రెండు గంటల నుంచి ఈడే ఉన్నాము, ఈడ మట్టి తీసేవాళ్ళు ఎవరు లేరు, ఈడ ఫోన్ నెంబర్లు చేస్తే మా తెలీదు మా తెలీదు అంటున్నారు. ఇలాగా ఈ ఇబ్బంది చూడలేక ఆ కుటుంబ సభ్యులే మేమే చేసుకుంటామని చెప్పి ఈరోజు వచ్చి వాళ్ళే అందరు కూర్చొని వాళ్ళే మొత్తం తీసుకొని మట్టి గిట్టి చేసుకుంటున్నారు. అలా ఇక్కడ ఇది ఒక్కటే కాదు, అటు నుంచి ఇంకో వాళ్ళు వచ్చారు, ముస్లిం సార్ ఇంకో వాళ్ళు వచ్చారు. పేట ఏ పేట మూడు దాకా ఉన్నాయంట. పరిస్థితి ఎట్టా ఉందండి. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఆలోచించి దీని మీద తక్షణమే ఒక కమిటీ వేసి, లేదంటే ఒక స్వచ్ఛంద సంస్థకు అప్పచెప్పండి. మీరు మా వల్ల కాదు, మాకు వాళ్ళు రావట్లా వీళ్ళు రావట్లేదు అన్న అనుకుంటే మీరు ఒక స్వచ్ఛంద సంస్థ ఉంది ఇక్కడ, ఆ స్వచ్ఛంద సంస్థ ఎవరైనా కానీ వాళ్ళకి అప్పచేస్తే ఇది ఒక బాధ్యత చేయాల్సిన పని. ఏదో ఫోటోలు వేయించుకోవటం, ఫేస్బుక్లో పెట్టుకోవటం, సోషల్ మీడియాలో మేము ఫలానా ఫలానా అని చెప్పుకుంటానికి కాదు ఇది. ఇది మన సాంప్రదాయానికి, మన ముస్లింకి ఎంతో పవిత్రమైన స్థలం ఇది. ఇదిగా అంటే పవిత్రమైన స్థలం. రేపు ఎవరైనా కానీ, నేనైనా కానీ ఎవరైనా కానీ ఇక్కడ చనిపోతే ఇక్కడికి వచ్చి పూడ్చుకునే వాళ్ళం, ఏడ ఏడు ఉండేవాళ్ళం, మా జీవితం ఏడే గడిచిద్ది. దీని మీద మీరు ఏదో రకంగా కాలయాపన చేస్తా చేయటం కుదరదు. లేదంటే మీరు చెప్పేసేయండి, మేము ఏదో ఒకటి ఒక స్వచ్ఛంద సంస్థను తీసుకొని మేమందరం కలిసి టౌన్లో ఉన్న ముస్లిం పెద్దలు కూడా కలుపుకొని ఒక కమిటీ వేసి మేమే నడిపిస్తాం. దీని మీద కఠినంగా మేమందరం కూడా తీవ్రంగా మేము చాలా బాధపడుతున్నాము. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మనం అందరం సానుభూతి తెలియజేసి ఇలాంటి పరిస్థితి ఇంకోసారి రాకుండా.